జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో హిందూ యాత్రికులపై మారణకాండ చేసిన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దుశ్చర్యను ఖండిస్తూ శనివారం రోజున నగరంలోని కోర్టు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఘటనలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని అంబేద్కర్ యువజన సంఘం karimnagar జిల్లా అధ్యక్షులు క్యాదాసి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్, రాష్ట్ర ప్లానింగ్ కమిటీ చైర్మన్ గజ్జల ఆనందరావు, జిల్లా మహిళా అధ్యక్షులు కొండ్ర స్వరూప, నాయకులు మైసాని మనోహర్, చామనపల్లి శేఖర్, మానాల నారాయణ, ఎర్రల ప్రశాంత్, తాటిపల్లి జంపయ్య, గడ్డం నాగరాజు పాల్గొన్నారు.
మొన్న కాశ్మీర్లోని పహల్గాం అనే పట్టణంలో పర్యాటకుల పైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారు చేసినటువంటి ఈ దుశ్చర్యకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కుల మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా ఒక్కటై వారు దాన్ని తీవ్రంగా ఖండించాలి. అలాగే వారు చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పర్యాటకులు, వారు చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇలాంటి సందర్భంలో దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కతాటి మీదకి వచ్చి దేశ సమగ్రతకు, దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి అభివృద్ధి గురించి, దేశంలో ఉన్నటువంటి సమస్యల మీద పోరాటం చేసేయడానికి ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ.